Hello friends, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. ఒక్కసారి మీ జీవితంలో డబ్బు కోరుకో ఇబ్బంది పడ్డ రోజులున్నాయి, గుర్తు తెచ్చుకోండి. ఆ సమయంలో ఎన్నిసార్లు మీకు డబ్బు ఉంటే బాగుండనిపించింది, మరి ఎందుకు లేదు? ఒక్కసారి ఆలోచించారా? ఎందుకంటే మీరు ఆ సమయానికి సరిపడ డబ్బు మాత్రమే కోరుకున్నారు. అనంతంగా కోరుకున్నప్పుడు మాత్రమే డబ్బు మీ దగ్గరికి ప్రవహిస్తుంది. నేను గతంలో చెప్పిన విధంగా ధనం ఎల్లప్పుడూ నా అవసరాన్ని మించి నాతోనే ఉంటుందని ప్రతిరోజు చెప్పండి. అప్పుడు మీకు అవసరానికి డబ్బు సమస్య కనిపించదు. కానీ మనకి కోరుకోవడానికి ఎన్నో అనుమానాలు. ఎలా వస్తుంది? వస్తుంది, నమ్మండి ఒక్కసారి. ఎలాగైనా పదే పదే విశ్వానికి మీరు సం సంకేతాలు పంపించండి, మీ అవసరాలను తీరుస్తుంది. ఎస్, గతంలో ఎన్నోసార్లు స్పష్టంగా వ్రాశాను. ప్రయత్నించండి, దాని వైపే దృష్టి పెట్టండి, అయి తీరుతుంది. అత్యవసరం పరిస్థితుల్లో ఎవరినో డబ్బు అడిగారు. అడిగిన వారు డబ్బు ఇవ్వలేదు. సమయానికి ఎవరు ఇచ్చారు? ఎలా? ఆ సమయంలో ఇరవై నాలుగు గంటలు డబ్బు గురించి ఆలోచించారు కాబట్టి. ఎస్, ఆలోచించండి, ఇది ఎంతవరకు వాస్తవం? ఇలాంటి సంఘటనలు మీ జీవితంలో ఎన్నో జరుగుంటాయి. మీరు పేదవారిగా, దిక్కులేని వారిగా ఇక్కడ జన్మ తీసుకోలేదు. ఉన్నతంగా ఒక మహారాజులా జీవించడానికి వచ్చారు. రాజు ఎవరిని అడగడు, విశ్వానికి తప్ప. కాబట్టి ఆ విశ్వానికి నిరంతరం కృతజ్ఞ ఉండండి. ఏదైనా సరే మీకు ఒకటి కావాలన్నప్పుడు మీరు పదే పదే మీరు ఆలోచించినప్పుడు మాత్రమే అవి జరుగుతాయి. అది ఎలా అంటే మీకు డబ్బు, సంపద అనే పదాలు ఎక్కువ వాడాలి. ఎప్పుడు దాని గురించి ఆలోచించాలి. అప్పుడే అవి నిజాలు నిజాయితీగా స్పష్టంగా మీరు ఎప్పుడైతే చెప్పగలుగుతారో అప్పుడు అయి తీరుతుంది. అది కావాలంటే ఫస్ట్ మీరు నమ్మకం ఉండాలి, నమ్మకం పెట్టాలి, అప్పుడే అవి జరుగుతాయి. నమ్మకం లేని లేనిది ఏమి చేసినా ఫలితం దొరకదు. అలాగే ఫస్ట్ మీరు నమ్మకం పెట్టండి, అది ఖచ్చితంగా అవుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే జరుగుతుంది. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.